Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. తెలుగు చదవడం వచ్చినట్లయితే, రాయడం వచ్చినట్లయితే గ్రామీణ బ్యాంకులో మీకు ఏంటంటే రాత పరీక్ష అనేది తెలుగులోనే ఉంటుంది. సొంత ఊరులోనే మీకు ఉద్యోగం అయితే వస్తుంది. ఆరు వేల నూట ఇరవై ఎనిమిది ఉద్యోగాలు, క్లర్క్ ఉద్యోగాలు అయితే మనకు రావడం జరిగిందండి. స్టార్టింగ్ శాలరీ ఇరవై వేల పైన ఉంటుంది. ఇది central government job, permanent job, ఇయర్లో ఒకసారి మాత్రమే వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ కూడా రాలేదండి, అంతకుముందు రావడం జరిగింది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అర్హత అయితే ఉంటుందండి. మరి వీడియో ఎండ్ వరకు చూసే ముందు ఏంటంటే మీరు కానీ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తుంటే మీకు లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చే అప్డేట్ మనం చూసుకుంటే Institute of Bank Personnel Selection అంటే ఐబీపీఎస్ అంటారు. ఇందులో మీకు జాబ్ అప్డేట్ రావడం రావడం జరిగింది. ఇక్కడ రిక్రూట్మెంట్ మీరు కానీ చూసుకున్నట్లయితే క్లర్క్ ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. అయితే ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ అనేది ప్రైమరీ అలాగే మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీకు రావడం జరుగుతుంది. లోకల్ బ్యాంక్స్లో మీకు అయితే జాబ్ అనేది రావడం జరుగుతుంది. అప్లికేషన్ అనేది ఈ రోజే మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే ఎగ్జామ్ అనేది మనకు ఆగస్ట్లో ఉంటుందని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత మనకు మెయిన్ ఎగ్జామ్ అనేది కూడా నెక్స్ట్ మీకు ఏంటంటే అక్టోబర్లో ఉంటుంది. అలానే ఇయర్ లాస్ట్ వరకు మీరు ఇక్కడ జాబ్లో జాయిన్ అవ్వచ్చండి. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి జాబ్ మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది, అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై నుంచి ముప్పై ఇరవై ఎనిమిది మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ లోపల మీరు జన్మించి ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే ఫైవ్ ఇయర్స్, ప్లస్ ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే plus three years, physical handicaps ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే ప్లస్ టెన్ ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి కూడా రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే ఇప్పటివరకు మీరు వాట్సాప్ గ్రూప్ కావచ్చు, అలానే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీరు ఫ్రీగా పొందుతారండి. అలానే స్కీమ్స్ గురించి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో స్కీమ్స్ ఏవేవి వస్తున్నాయో, అలానే తెలంగాణలో కూడా ఏ స్కీమ్స్ వచ్చినా కూడా వాటి గురించి కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you so much video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.